ఏపీలో మంత్రి సంధ్యారాణి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. జనానికి జ్వరం వస్తే నాకేంటి సంబంధం అంటూ ఆమె మాట్లాడారు. ప్రజలకు జ్వరం వస్తే నాదా బాధ్యత అంటూ ప్రశ్నించారు ఆమె. మరి నాకు జ్వరం వచ్చింది, ఎవరిది బాధ్యత అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒక ఉన్నత పదవిలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం చర్చనీయాంశంగా మారాయి. ప్రతి ఊళ్ళో, ప్రతి స్కూల్లో జ్వరాలున్నాయని, తాను కూడా వారం రోజులు జ్వరంతో బాధపడుతున్నారని మంత్రి సంధ్యారాణి చెప్పుకొచ్చారు. కానీ సంధ్యారాణి వ్యాఖ్యలపై ప్రజలైతే మండిపడుతున్నారు.
నేను కూడా గత వన్ వీక్ గా ఫీవర్తో బాధపడుతున్నాను. అంటే ప్రతి ఊర్లో జ్వరాలు ఉన్నాయి. ప్రతి ఊర్లో అంటే నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రతి స్కూల్లో కూడా పిల్లలకి జ్వరాలు ఉన్నాయి. అది సోషల్ వెల్ఫేరా, ట్రైబల్ వెల్ఫేరా, బీసీ వెల్ఫేరా, లేదా నార్మల్ స్కూల్స్ అందరికీ జ్వరాలు, పిల్లలకి జ్వరమో, జాండీసో, జలుబో, దగ్గో ఏదో ఒకటి. నేను కూడా గత వన్ వీక్ గా ఫీవర్తో బాధపడుతున్నాను. అంటే ఏ ఏమనంటే ఈయనంటాడు ఎంత దారుణం అంటే మంత్రి ఏం చేస్తుంది, గాడిదలు కాస్తుంది అని అడిగాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఇంతకు పూర్వం ఆయన ఏం కాసి మరి నాకు తెలియదు, కానీ అంటే ఎవరికైనా జ్వరం వస్తే అది మంత్రి బాధ్యత? నాకు తెలియ అంటే తెలియక అడుగుతున్నాను నేను. ఎవరికైనా జ్వరం వస్తే అది మంత్రి బాధ్యత? నాకు జ్వరం వచ్చింది మరి ఎవరిది బాధ్యత? నాదేనా బాధ్యత? అప్పుడు కూడా ప్రతి ఊర్లో.